నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చాలా గొప్పగా మాట్లాడాడు. మాటి మాటికి రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల నలభై అని చెప్పేసి మాటలు సాగదీసుకుంటూ వెళ్ళిపోయాడు. రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో మేము తప్పు చేశాం, వాటిని సరిదిద్దుకుంటాం, అప్పుడు తప్పు చేయడం వల్లే ఓడిపోయాం. ఎవరు కావాలి అసెంబ్లీలో ఇవన్నీ అవసరమా? అసెంబ్లీలో ఇవన్నీ అవసరమా? రెండు వేల నాలుగులో ఓడిపోయారు, అంతకుముందు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచారు, ఈ మాటలన్నీ ఎందుకు? ఇవేమీ అవసరం లేదు కదా. అసెంబ్లీలో ప్రజల సమస్యల గురించి ఏవైతే సూపర్ సిక్స్ అన్నారో వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు, రాష్ట్రంలో అభివృద్ధి గురించి మా మాట ఏమిటి, మెడికల్ కాలేజీల పరిస్థితి ఏమిటి, మెడికల్ మెడికల్ కాలేజీల పరిస్థితి ఏమిటి, దాన్ని ఏం చేస్తున్నారు, అమ్మేస్తారా, దాన్ని కొనసాగిస్తారా, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారా, మీరు ప్రభుత్వమే కొనసాగిస్తుందా? అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ ఇంకా చాలా ఉన్నాయి, ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పటివరకు రాలేదు, చాలా ఉన్నాయి మాట్లాడు మాట్లాడుకోవడానికి. వాటి మీద ప్రస్తావించాలి. కానీ రెండు వేల నలభై విజన్, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము ఇంకా రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారంట, ఏ విధంగా తీసుకెళ్ళిపోతారంటే దానికి కొన్ని ఉదాహరణలు చెప్పాడు నారా చంద్రబాబు నాయుడు గారు. వాటిని కానీ విన్నారంటే మీరందరూ కూడా షాక్ అయిపోతారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యాలు అంటే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యాలు కానీ వింటే మీరందరూ షాక్ అయిపోతారు. ఫస్ట్ నేను చూసి షాక్ అయ్యాను, తర్వాత మీరు కానీ చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. అమ్మా, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి చాలా గట్టిగా ఉంది, రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడు అని చెప్పేసి అనుకుంటారు మీరంతా. ఆయన ఏమన్నాడో ఒకసారి మీకు అందరు కూడా వినిపిస్తా. ఆయన అన్న ఫస్ట్ మాట, ప్రతి కుటుంబానికి ఇంటి స్థలం, ఇల్లు నిర్మించి ఇస్తాం. గత ప్రభుత్వం నివాస యోగ్యం కాని నివాస యోగ్యం కాని స్థలాలు ఇచ్చింది, మేం ప్రజలు కోరుకున్న చోట స్థలం ఇస్తాం. గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చామంటే ఇళ్ల స్థలాలన్నీ కూడా మంచివి కాదంట, నిరుపయోగం అంట. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎక్కడ కోరుకుంటే అక్కడ ఇస్తాడు. విజయవాడ నడిబొడ్డున కోరుకుంటే కూడా అక్కడ ఇస్తాడు. విశాఖపట్నం నడిబొడ్డున కోరుకునే కానీ మీకు అక్కడ ఇస్తాడు. అమరావతి నడిబొడ్డున కోరుకునే కానీ ఇస్తాడు. ఇక్కడ ఒక ఇక్కడ ఒక పాయింట్ మీకు గుర్తు చేస్తున్నా. అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తే ఏం చేశారండి చంద్రబాబు నాయుడు గారు?
ఏం చేశాడు? అక్కడ కులాల అసమతుల్యత వస్తుంది, దెబ్బతింటుంది అని చెప్పేసి కోర్టులో కేసు వేయించి అక్కడ పేదలకు ఇళ్ల స్థలాలు రాకుండా చేశాడు. అక్కడ సమతుల్యత దెబ్బతింటుందంట. ఎస్సీ ఎస్టీ వర్గాలకు అక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తే అమరావతిలో సమతుల్యత దెబ్బతినేసి ఏదో అయిపోతుందని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు, అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనాడు ఏపీ హై హైకోర్టులో కేసు వేసిన విషయం మనకందరూ కూడా గుర్తుంది కదా. మరి ఎక్కడ కోరుకున్న చోట స్థలాలు ఇస్తారు, ఎలా ఇస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు? సెకండ్ పాయింట్, ప్రతి ఇంటికి మరుగుదొడ్డి నిర్మిస్తాం, నిరంతరం వచ్చేలా రక్షిత నీటి కుళాయి కనెక్షన్ కూడా ఇస్తాం, ఇంటింటికి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ అందిస్తాం, అవకాశం ఉన్న మేర పైప్ లైన్ ద్వారా గ్యాస్ సరఫరా చేస్తాం, ప్రతి కుటుంబం సౌర విద్యుత్ ఉత్పత్తిలో భాగస్వామి కావాలి, కుసుమ్ పథకంలో భాగంగా పొలాల్లోనూ సౌర విద్యుత్ ఉత్పత్తి చేయొచ్చు ఉత్పత్తి చేయవచ్చు, విద్యుత్ ట్రాక్టర్ల వినియోగాన్ని ప్రోత్సహిస్తాం. తర్వాత డిజిటల్ అనుసంధానంలో భాగంగా ఇంటింటికి వైఫై సౌకర్యంతో పాటు ఫైవ్ జీ లేదా సిక్స్ జీ బ్యాండ్విడ్త్ సౌకర్యం కూడా కల్పిస్తాం. ఇవి రెండు వేల ఇరవై తొమ్మిది చంద్రబాబు నాయుడు గారి లక్ష్యాలు, కూటమి యొక్క లక్ష్యాలు ఇవే, ఇంకేమి లేవు. ఎడ్యుకేషన్ గురించి చెప్పలేదు, ఆరోగ్యశ్రీ గురించి చెప్పలేదు, ఇంకా ఫీజు రీయింబర్స్మెంటు వగేరా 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 అవేవి కానీ ప్రస్తావించలేదు. అమ్మకి వందనం, తర్వాత చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి, అవి ఏవి ఆయన లెక్కలోకి రాలేదు. ఇవి ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆయన లక్ష్యాలు. విన్నారు కదా. ఇప్పుడు చెప్పాలా విజనరీ నాయకుడు ఎవడో? విజనరీ నాయకుడు ఎవడు? జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారు? జగన్మోహన్ రెడ్డి గారు ఒక టార్గెట్ పెట్టుకున్నాడు, పలానా టయానికి రాష్ట్రం యొక్క స్థితిగతులు మెరుగ్గా ఉండాలి, ఎడ్యుకేషన్లో దేశంలోనే నెంబర్ వన్లో ఉండాలి, అదేవిధంగా పరిశ్రమలు కూడా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్కి రావాలి, విద్య ఆరోగ్యం ఈ రెండిట్లోనే ఎక్కడా కానీ కాంప్రమైజ్ కాకూడదు, ఈ రెండిట్లో ఆంధ్రప్రదేశ్ మెరుగైన స్థానంలో ఉండాలని చెప్పేసి అనేక రకాలుగా కష్టపడి రాష్ట్రం యొక్క రూపురేఖలు మార్చేశాడు. ఇప్పుడు ఆయన లక్ష్యాలు అలా ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారి లక్ష్యాలు ఎలా ఉన్నాయి? ఆయనేమో పదకొండు పన్నెండు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని మెడికల్ హబ్గా క్రియేట్ చేస్తాననేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటే.